ఏంటి కాబోయే పెళ్లి కూతురు సిగ్గుపడుతుందా, ఎప్పుడు క్యూట్గా అల్లరి చేసేది ఏంటి ఇప్పుడు కామ్గా ఉందని రోహిత్ అనగానే, అయినా ఆడపిల్ల కదా, పెళ్లి చూపులు అంటే ఇలా కాకుండా ఎలాగుంటుంది చెప్పు అని లీలావతి అనగానే, అవును నాన్న, ఆడపిల్లలు పైకి ఆనందం కనపడతారు, లోపల మాత్రం ఎంతో ఆందోళన పడుతూ ఉంటారు. పెళ్లితో ఆడపిల్ల జీవితం శైలి అంతా మొత్తం మారిపోతుంది కదా, అప్పటి వరకు ఉండేది మునుపట్లాగా ఏమీ ఉండదు కదా, పుట్టింటి నుండి మరో ఇంటికి వెళ్ళిపోవాలి కదా, అది ఎప్పటికీ అది ఎంతో బాధ ఉంటుంది అని చెప్పి ఆనంద బాధగా చెప్తూ ఉంటుంది. కరెక్టే పిన్ని, మోడ పుట్టాం కాబట్టి ప్రాక్టికల్గా ఫీలింగ్ తెలియపోవచ్చు, కానీ మన నుండి లారీ వెళ్ళిపోతుందంటే మాకు అసలు ఈ గుండె చాలా బరువుగా ఉంటుంది, మరి ఆడపిల్లకి ఇంకెలా ఉంటుందో ఏంటో అని చెప్పి రోహిత్ కూడా లారీ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. లారీ ఇంక భోజనం చేయకుండా అదే పని అన్నాన్ని కలుపుతూ ఉంటుంది. ఏంటి లారీ, ఏంటి అన్నాన్ని ఎంతసేపు కలుపుతావు, తినాలని ఇష్టం లేకపోయినా సరే నాలుగు ముద్దలు తినాలి, ఏది నేను తినిపించినా అని చెప్పి లీలావతి ముద్దలు కలిపి లారీ పెట్టబోతూ ఉంటుంది. ఇంకా లారీ ఇంకా తినలేక అలా చూస్తుంది, తిను అని చెప్పి లీలావతి ప్రేమగా పెడుతూ ఉంటుంది. అదంతా ఆనందం చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. లారీ పదే పదే ఇంకా భోజనం చేసినప్పుడల్లా మహేష్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా తన జ్యూస్లో మత్తు మందు కలపడం, అలాగే అది తాగి బ్లడ్ వామిటింగ్ చేసుకుని తను చనిపోవడం గుర్తు తెచ్చుకుని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా లారీ వెళ్ళి ఇంకా వామిటింగ్ చేసుకుంటుంది. ఇంకా అందరూ చాలా కంగారు పడుతుంటారు, లారీ ఏమైంది అని చెప్పి ఆనందం పక్క లీలావతి పక్క వెళ్ళి ఇంకా చూస్తూ ఉంటారు. రోహిత్ వెళ్ళి డాక్టర్ కాల్ చేయని చెప్పి ఆనంద అంగని సరే పిన్ని అని చెప్పి రోహిత్ ఇంకా డాక్టర్ కాల్ చేస్తూ ఉంటారు. ఇలా రా వచ్చి కూర్చో అని చెప్పి లీలావతి దగ్గరుండి లారీని కూర్చోబెడుతూ ఉంటుంది. ఇంకా జ్వరం వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆనంద లీలావతి కుటుంబ సభ్యులు అందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. పోలీసు రావడం చూసి రిసార్ట్ మేనేజర్ వెళ్ళి ఏంటి సార్ ఎలాగొచ్చారు అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ ప్రాసెస్ జరుగుతుంది అని చెప్పి ఎస్ఐ మాటలకి, సార్ మీకు ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది, అలాగేం జరగట్లా అని చెప్పి ఇది ఫ్యామిలీ ఎసర్ట్ సార్ అని ఇంకా మేనేజర్ మాటలకి, ఇది ఫ్యామిలీ రిసార్ట్ ఫ్యామిలీ టైప్ మొత్తం అంతా నేను తెలుసుకుంటానులే కానీ ఇదిగో నేను ముందు రిజిస్టర్ తీసుకురా అని చెప్పి ఎస్ఐ అనగానే సరే అని చెప్పి ఇంకా మేనేజర్ ఇంకా లోపలికి వెళ్తూ ఉంటారు. వెనకాల ఇంకా ఎస్ఐ పోలీసులు కూడా వెళ్తూ ఉంటారు. అనుకున్న విధంగా ఇంక పోలీసులు ఇంకా ప్రతి డోర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసి ఇంకా వాళ్ళు రిజిస్టర్ ప్రకారం ఇంకా అందరితో మాట్లాడుతూ ఉంటారు. మేనేజర్ కూడా ఇంకా చెప్తూ ఉంటాడు. దర్శనం ఉన్న హోటల్ రూమ్ డోర్ కొడుతూ ఉంటారు. ఇంకా దర్శనం ఓపెన్ చేసి ఏంటని అడుగుతూ ఉంటారు. ఇక ప్రాసెస్ జరుగుతుందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని ఎస్ఐ అనగానే దర్శనం షాక్ అవుతూ ఉంటాడు. రూమ్ చెక్ చేస్తామని చెప్పి అంటూ ఉంటారు. అదంతా సమీర్ లోపల విని ఏం తెలియని బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా ఎస్ఐ రిజిస్టర్ చూస్తూ ఉంటారు, పేర్లు కూడా చూస్తూ ఉంటారు. ఇంకా ఎవరు ఈ అమ్మాయి అని చెప్పి సమీర్ని చూసి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఇంకా దర్శన్ సమీర్ ఒకరికొకరు చూసుకుని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. దర్శన్ ఏం మాట్లాడు, చెప్పండి నేను ఎస్ఐ అనగానే తిన్న భర్త అని చెప్పి సమీర అంటూ తన భార్యని అని చెప్పి సమీర అనగానే అవును అని చెప్పి దర్శన్ అంటూ ఉంటారు. నమ్మచ్చా అని ఎస్ఐ అనగానే నమ్మచ్చా అని అడుగుతారేంటి, మీకు ఎలా కనపడతాం అని చెప్పి సమీర అనగానే మా కళ్ళకి అంతా ఒకలే కనపడతారు మేడం, మేము ప్రూఫ్ బట్టి ఫాలో అవుతాం, రూల్స్ ప్రకారం డ్యూటీ చేస్తాము, పేర్లు చెక్ చేయండి అని చెప్పి ఎస్ఐ అనగానే సార్ వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ దర్శన్ సమీర అని చెప్పి ఇంకా మేనేజర్ మాటలకి సారీ అండి మీ సపోర్ట్ చేసిన చాలా thanks అని చెప్పి ఇంకా ఎస్ఐ ఇంకా అంటూ ఇంకా పక్క రూమ్కి వెళ్తూ ఉంటారు. దర్శన్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే నేను చేసిన ఫోన్ కాల్ బాగానే పనిచేసింది. నేను రూమ్ నెంబర్ చెప్పినా అన్ని రూమ్ చెక్ చేసినట్టే విషయం మామూలుగా లేదుగా, సరే వాళ్ళు దొరికినట్టే అని చెప్పి సమీర అనుకుంటూ నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. సరే నేను రూమ్ని ఎస్ఐ వెళ్ళి ఇంకా డోర్ కొడుతూ ఉంటారు. లోపల నుండి సుశీల మనిషి అంతా వింటూ ఉంటాడు. ఇంకా సరేనే ఎవరు అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళి ఇంకా డోర్ ఓపెన్ చేస్తుంది. ఇంకా ఒకసారిగా వచ్చి సమీర కూడా వెనక నుండి మొత్తం గమనిస్తూ చూస్తూ ఉంటుంది. ఇంకా ఎస్ఐ రాగానే ఏంటండి అని శరణ్య అడబోతుంది. మీ పేరేంటి అని ఎస్ఐ కానీ నా పేరు శరణ్య అని చెప్పి ఆయన ఎందుకు చెప్పి అడుగుతూ ఉంటుంది. అంటే ఒక నిమిషం ఆగండి మేనేజర్ చెక్ చేయండి అని చెప్పి ఎస్ఐ అనగానే మేనేజర్ చెక్ చేస్తూ ఉంటాడు. ఇంకా సరే ఇంకా అలా చూస్తుంది. అదంతా సుశీల మనిషి షాప్ను వింటూ ఉంటాడు. ఇంకా వాష్రూమ్ నుండి ఇంకా అంతా గమనిస్తూ ఉంటాడు. ఇంకా ఏం తిన్నట్టు ఇంకా షర్ట్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇంకా పక్కా ప్లాన్ ప్రకారం ఇంక ప్లాన్ అమలు చేయడం సిద్ధమవుతూ ఉంటాడు. అదంతా బయట నుండి సమీర గమనిస్తూ ఉంటుంది. సరేనే సింగిల్ అని చెప్పి మేనేజర్ అనగానే నేను సింగిల్ కాదే, నేను ఇంకో ఆవిడ కలిసి రూమ్ తీసుకొని చెప్పి సరే అంటూ ఉంటుంది. ఇంకా ఎస్ఐ ఏమో ఇంకా అలా చూస్తుంటాడు. ఇంకా సుశీల మనిషి ఏం తెలియనట్టు అప్పుడే వాష్రూమ్ ఫేస్ కడుక్కొని బయటకు వస్తూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా సుశీల మనిషి ఇంకా వచ్చి శరణ్య అని చెప్పి అంటూ ఏంటంటే ఎస్ఐని చూసి పోలీసులు అని చెప్పి పారిపోతుంటాడు. ఇంకా కానిస్టేబుల్ పట్టుకుంటూ ఉంటారు. ఇంకా శరణ్య షాక్ అవుతూ ఉంటుంది. అదంతా సమయం చూసి నవ్వుతూ ఉంటుంది. మరి ఇతను ఎవడు అని చెప్పి ఎస్ఐ శరణ్య అడుగుతూ ఉంటాడు. శరణ్య షాక్ అయ్యి ఇతను ఎవరు నాకు తెలీదు అని చెప్పి, ఏ ఎవరు నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు అని చెప్పి శరణ్య అంటుంది. ఏంటి మేడం ఎవరో ఆవిడతో కలిసి రూమ్ తీసుకున్నా అని చెప్పేసి అన్నారు, మరి వీడెవడో రూమ్లో బయటకు వచ్చి మనం చూసి బయట పారిపోతున్నాడు ఏంటి కదా అని చెప్పి ఎస్ఐ కానీ సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు వీడెవరు నాకు తెలీదు అని చెప్పి శరణ్య కానీ ఏంటి శరణ్య పోలీసు రాగానే ప్లేట్ మార్చేస్తున్నావు ఏంటి అని చెప్పి సుశీల మనిషి అంటూ ఉంటాడు. ఇంకా శరణ్య షాక్ అవుతుంది. ఇంకా సమీర చూసి నవ్వకూడదు. ఆయన ఇక్కడ ఎవరు రారని చెప్పావుగా, అసలు పోలీసులు గోల్ లేదన్నా కదా అలా చెప్పావు నన్ను పిలిపించావు అని ఆ అబ్బాయి అనగానే ఏం మాట్లాడుతున్నావు సార్ వీడు అబద్ధం ఆడుతున్నాడు అని చెప్పి సరంగానే ఏ అవతల వాడు వీడు నువ్వు నాకు అంతా మొత్తం అర్థమవుతుందిలే అనక ఎస్ఐ ఇంకా సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. అమ్మయ్య నేను ఇంకా హ్యాపీగా పడుకోవచ్చు అని చెప్పి సమీర నవ్వుకుంటూ ఇంకా రూమ్లోకి వెళ్ళిపోయి ఇంకా డోర్ వేసుకుంటుంది. అయినా ఈ గదిలో వెబ్సైట్ చెప్పి మాకు క్లియర్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, నువ్వు రెడ్ అండ్ దొరికావు పద పోలీస్ స్టేషన్కి అనక ఎస్ఐ అనగానే సార్ మీకు దండం పెడతాను ఆడదాన్ని కాను అని చెప్పి సరంగానే చేసే పనులను ఇయ్యే కానీ ఇగో చిక్కాక ఎక్కడ పతివ్రత మాటలు మాట్లాడతారు, ఇగో ఇలాంటివి మాకు కొత్త ఏం కాదు కానీ ఇదిగో కానిస్టేబుల్ అరెస్ట్ చేయండి అని చెప్పి ఇంకా ఎస్ఐ కానీ ఇంకా లేడీ కానిస్టేబుల్ వస్తూ ఉంటారు. సార్ సార్ వీడు ఎవరో తెలీదు అని నేను కేసులు ఇరికిస్తున్నారు సార్ అని చెప్పి సరంగానే ఏంటలా మాట్లాడుతున్నావు అని చెప్పి అబ్బాయి అంటూ ఉంటారు. కావంటే సుశీలక్కను అడగండి అని సరంగానే ఏ ఆవిడెవరు ఇంకో కేసా ఏంటి అని చెప్పి అంటూ ఏ మేనేజర్ ఏంటి ఈ అమ్మాయి పేరు మీద రూమ్ బుక్ చేసే తీసుకున్నారా ఏంటి సార్ అంటే ఈ అమ్మాయే కదా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. సార్ పేరు నాదే, రూమ్ తీసుకుంది సుశీలక్క, ఆవిడతో పాటు తోడుకుందని చెప్పా అందుకే వచ్చారు, ఈ రూమ్ నాది కాదు అని సరంగానే అంటే ఓహో మీ పేరు మీద రూమ్ మీది కాదు ఏంటి వేరే వాళ్ళదా అని ఎస్ఐ అనగానే నేను మా ఆయన కోసం వెయిట్ చేస్తుంటే సుశీల అన్న ఆవిడే ఆడపిల్ల ఒంటరిగా ఉండడం మంచిది కాదు నన్ను తీసుకొచ్చింది సార్ అని చెప్పి సరంగానే ఆయన మీ ఆయన కోసం వెయిట్ చేస్తున్నా నువ్వు అక్కడే ఉండాలి కదా, మీ ఆయన్ని ఇక్కడ వదిలేసి ఎక్కడికి వెళ్ళాడు అది చెప్పమ్మా అని చెప్పి ఎస్ఐ అనగానే నేను ఎక్కడికి వెళ్ళలేదు సార్.
నా భర్త ఆ గదిలో ఉన్నాడు, నేను ఈ గదిలో అని చెప్పి సరే కానీ ఏంటి తమాషాలు ఆడుతున్నావా, ఏం మాట్లాడుతున్నావు, నీ భర్త ఆ గదిలో నువ్వు ఈ గదిలో ఉండి ఏం చేస్తున్నావు అని చెప్పేసి తప్పించిన కథలు చెప్తున్నావు ఏంటని ఎస్ఐ సీరియస్ అవుతూ ఉంటాడు. సార్ అయ్యో నా మాట నమ్మండి, నిజంగా ఆడదాని కాదు, కావంటే రెండు సార్ చూపిస్తాను అని చెప్పి సరే అంటూ ఇంకా ఇంకా దర్శనం రూమ్ దగ్గరికి వెళ్ళి ఇదిగో ఈ రూమ్లో మా ఆయన అని చెప్పి సరే అంటది. సరే పిలవండి అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఏమండి ఏమండి అని చెప్పి ఇంకా సరే డోర్ కొడుతూ ఉంటుంది. ఇంకా సమీర వచ్చి ఇంకా డోర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. సమీర ఒకసారి ఇదిగో ఆయన పిలవ అని చెప్పి ఏమండి ఏమండి అని చెప్పి ఇంకా శరణ్య అనగానే ఏంటి మీ ఆయన గురించి చెప్పి ఈవిడ చెప్తున్నారు, ఎందుకు ఈవిడెవరు అని చెప్పేసి ఎస్ఐ అనగానే సార్ ఏంటి ఇందాక వచ్చారు కదా మళ్ళీ మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారని చెప్పి సమీర అంటూ ఏయ్ మీ ఆయన ఏంటి ఇక్కడ ఉండడం ఏంటి, మా ఆయన నేను ఉంటున్నాను అని చెప్పి సమీర అనగానే సరే షాక్ అవుతూ ఉంటుంది. ఇందాక ఎస్ఐ గారు వచ్చి కన్ఫర్మ్ చేస్తున్నారు, అసలు మీరు ఎవరు సార్, ఏంటి డిస్టర్బెన్స్ ఏంటి ఎస్ఐ గారు అని చెప్పేసి సమీర సీరియస్ అవుతుంది. సారీ మేడం అంటే వీళ్ళ ఆయన ఇక్కడ ఉన్నారంటే చూద్దామని వచ్చాను అని చెప్పి ఎస్ఐ అంటూ హలో మేడం ఆడిన డ్రామా చాలే కానీ పదండి, రెడ్ అండ్ కస్టమర్ దొరికారు, క్లియర్గా సాక్ష్యాలు ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా మీరు ఏం చెప్పినా నమ్మడం పిచ్చోళ్ళగా ఉన్నామా ఏంటి ఎస్ఐ గారు సార్ వినండి అని చెప్పేసి ఇంకా సర్నే అంటుంది. ఇగో సమీర ఆయన పిలువు అని చెప్పేసి సర్నే అడుగుతుంటుంది. కానీ సమీర ఏం రెస్పాన్స్ అవ్వదు. ఇంకా లేడీ కానిస్టేబుల్ చేపట్టుకొని సరే లాక్కొని తీసుకెళ్ళిపోతుంటుంది. ఇంకా సరే ఏడుస్తూ ఉంటుంది. సమీర సమీర మా ఆయన బయట రమ్మను అని చెప్పి బయట రండి, ఏయ్ నన్ను పోలీసులు తీసుకెళ్తున్నారు, నేనే తప్పు చేయలేదు అని చెప్పి సరణ్ ఏడుస్తూ ఉంటుంది. అదంతా సమీర చూసి నవ్వుకుంటూ ఉంటుంది. సరణేమో పదే పదే సమీరను చూసి ఆయన పిలువు అని పిలువు అని చెప్పి అంటుంటుంది. సరే నేను కానిస్టేబుల్ లాక్కొని తీసుకెళ్ళడం అంతా సమీర చూసి నవ్వుతూ ఉంటుంది. ఇంకా సరే నాకు ఏం చేయాలి అర్థంగా టెన్షన్ పడుతూ ఉంటుంది. అనుకున్న విధంగా ఇంక జీప్ ఎక్కించిపోతూ ఉంటారు. సార్ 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 ఇదే రిసార్ట్లో ఎవరో అబ్బాయిని మర్డర్ చేశారంట, డెడ్ బాడీ ఉంది అని చెప్పి కానిస్టేబుల్ మాటకు సరైన షాక్ అవుతూ ఉంటుంది. మర్డరా అని చెప్పి ఇంకా ఎస్ఐ అనుకుంటూ ఉంటారు. అయ్యో ఏంటి లారీ దొరికిపోతుందా, అయ్యో అయ్యో దేవుడా అని చెప్పి సరే టెన్షన్ పడుతుంది. ఇదిగో కానిస్టేబుల్ ఇదిగో ఈవిడ్ని స్టేషన్ తీసుకెళ్ళండి అని చెప్పి అంటూ ఇదిగో కానిస్టేబుల్ మీరు నాతో పాటు రండి, ఇదిగో మేనేజర్ నువ్వు మాతో పాటు రా, ముందు అన్ని డోర్లన్నీ క్లోజ్ చేయని చెప్పి ఇంకా ఎస్ఐ అంటూ ఉంటారు. సార్ అని చెప్పి మేనేజర్ వెళ్తూ ఉంటారు. సార్ నాకేం తెలియదు సార్ నాకు చెప్పే ప్రయత్నం చేస్తుంది కానీ కానిస్టేబుల్ ఉంచుకోకుండా సార్ నేను ఇంకా జీప్లో ఎక్కిస్తూ ఉంటారు. ఇంకా మేనేజర్ వెళ్ళి ఇంకా రిసార్ట్ డోర్లన్నీ క్లోజ్ చేస్తూ ఉంటారు. ఇంకా డెడ్ బాడీ ఎక్కడుందో చూద్దామని చెప్పేసి కానిస్టేబుల్ వెళ్తూ ఉంటారు. డాక్టర్ వచ్చి లారీని చెక్ చేస్తుంది. టెంపరేచర్ చాలా ఎక్కువ ఉంది, 104 ఉంది, ఇంజక్షన్ చేస్తాను, మీరు తర్వాత తడిగుడ్డ పెట్టండి అని చెప్పి డాక్టర్ అనమాట. ఆనంద్ కంగారు పడుతూ ఉంటుంది. అదేంటి ఈవినింగ్ దాకా బాగానే ఉంది కదా, అదేంటి సడన్గా ఇంత హై ఫీవర్ ఏంటి, 104 ఏంటి అని ఆనంద కంగారు అడుగుతుంటుంది. ఇంకా నన్నే చూసి ఇంకా విన్ అవుతూ ఉంటుంది. ఈవినింగ్ తర్వాతే కదా సీన్ పెంపో మార్చాను, మరి ఒంట్లో టెంపరేచర్ మారదా అత్తయ్య గారు అని చెప్పి అనన్య తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. మేడం యాక్చువల్గా అమ్మాయికి వచ్చిన నార్మల్ ఫీవరే, కానీ సడన్గా 104 అంటే తను ఏదైనా షాకింగ్ సిచ్యువేషన్ ఏమైనా చూసి ఉండాలి, లేదన్నా భయపడ్డమో ఓవర్గా టెన్షన్ తీసుకోవడమో ఏదో ఎఫెక్ట్ తన మీద ప్రభావం పడింది అని చెప్పి డాక్టర్ అన్నమాట. లీలావతి ఆనంద కంగారు పడుతూ ఉంటారు. కానీ లారీ ఏం చెప్పదు, భయపడుతూ ఇంకా అలా చూస్తూ ఉంటుంది.
అబ్బో పర్లేదే, డాక్టర్ కరెక్ట్గా చెప్పిందిగా, అక్కడ వాడు మోటార్ ఎఫెక్టే తన మీద పడింది, అందులో తెల్లవారితే పెళ్లి చూపులు అంటే రాకుండా ఉంటుందా, ఇది అదే అని చెప్పి అని నవ్వుకుంటుంది. ఏంటమ్మా డాక్టర్ చెప్పింది నిజమేనా, ఏమైనా చూసి భయపడ్డావా అని ఆనందం ఆడుతుంది. కానీ లారీ ఏం మాట్లాడదు, ఇంకా అలా చూస్తుంది. ఇంకా లీలావతి కుటుంబ సభ్యులు అందరూ చాలా కంగారు పడుతూ ఇంకా లారీని చూస్తూ ఉంటారు. కానీ లారీ మాత్రం నోరు విప్పదు. ఆనందం ఆడుతుంది, చెప్పమ్మా అని చెప్పి అడుగుతాడు. కానీ లారీ అప్పుడు కూడా ఏం మాట్లాడదు. ఆనంద ఆయన లారీ చూసి భయపడ్డాకి తన మాత్రం బయటకు వెళ్ళింది, ఇంట్లోనే ఉందిగా అని చెప్పి రాజేశ్వర్ అంటూ ఉంటారు. ఏంటమ్మా పెళ్లి అంటే ఏమైనా టెన్షన్ పడుతున్నావు ఏంటి అని కొడుకు అడుగుతూ, ఇదిగో అలాంటి మనసులో ఏం పెట్టుకోకమ్మా, అలాంటి ఏం ఉండవమ్మా అని నాకు చెప్తూ ఉంటారు. కానీ లారీ మాత్రం భయపడుతూ ఉంటుంది, అన్నీ చూస్తూ ఉంటుంది. కానీ అన్ననేమో సైకిల్ చేసి కామని చెప్పి అనగానే కానీ లారీ ఇంకా ఏం మాడదు. ఆనందగా డౌట్ వస్తుంది, అంటే లారీ ఏదో చూసి భయపడింది, ఏమై ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కానీ లారీ మాత్రం ఏం మాట్లాడదు. ట్యాబ్లెట్ రాశాను, వెంటనే వేసి వేయండి, ఉదయం కల్లా సర్దుకుంటుంది, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి డాక్టర్ అనగానే చాలా thanks అని చెప్పి ఆనంద్ అడుగుతుంది. ఇలా ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాజేశ్వరికి ఇస్తూ ఉంటుంది. ఇంకా రాజేశ్వరి తీసుకొని ఇంకా మెడిసిన్ దగ్గర సిద్ధమవుతూ ఉంటారు. కానీ లారీ పదే పదే టెన్షన్ పడిపోతుంటుంది. ఇంకా డాక్టర్ వెళ్ళిపోతూ ఉంటారు. ఆనంద ఇంకా అలాగ చూస్తూ ఉంటుంది. ఇదిగో ఆనంద తన రూమ్లో తీసుకెళ్ళు, నువ్వు తనతో ఉండు అని చెప్పి జాగ్రత్తగా సరే అని చెప్పి ఆనంద దగ్గరుండి లారీని ఇంకా రూమ్లో తీసుకెళ్తూ ఉంటుంది. ఆనంద తాండవం చేస్తావా అత్తయ్య, ఆర్తనాదాలే ఆనంద భైరవి అని చెప్పి ఆనంద తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. మర్డర్ జరిగిన స్పాట్లో డెడ్ బాడీ కనపడటం చెప్పి కానిస్టేబుల్ అనగానే అదేంటి మర్డర్ చేసి డెడ్ బాడీ మాయం చేశారు ఏంటని ఎస్ఐ డౌట్ పడుతూ ఉంటాడు. ఏంటి టాస్క్లు, సర్లే రిసార్ట్ మొత్తం వెతకండి, ఎక్కడో చోట ఉంటుందిలే ఇదిగో అని ఇంకా ఎస్ఐ అంటూ నాకు ముఖ్యమైన కేసుని వెళ్తూ ఉంటానని చెప్పి కానిస్టేబుల్ వర్క్ అంతా అప్ చెప్తూ ఉంటాడు. సరే చెప్పి కానిస్టేబుల్ అనుకుంటూ ఇంకా రిసార్ట్ మొత్తం చెక్ చేసి సిద్ధమవుతూ ఉంటారు. లారీని ఇంకా రూమ్లో తీసుకొచ్చి పడుకోబెట్టి ఇంకా ఆనంద తడిగుడ్డ తీసుకొని నుదురు మీద పెడుతూ ఉంటుంది. ఇంకా అలాగే తను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది.